రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇల్లు ఇచ్చి వారి ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి పేదల సొంత ఇంటి కల నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చి అప్పుడే తొమ్మిది నెలలు పూర్తవుతూ ఉంది. తక్షణమే పేదలకు ఇచ్చినటువంటి హామీ మేరకు పట్టణ ప్రాంతాల్లో పేదలకు రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు మూడు సెంట్లు ఇంటి స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఇప్పుడున్న ధరల రీత్యా కనీసం ఐదు లక్షల రూపాయలు ఇచ్చి పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీళ్ళ భీమవరం పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలకి వీళ్ళ దరఖాస్తులు పూరిస్తా ఉన్నాం CPI పార్టీ ఆధ్వర్యంలో. రేపు ఏప్రిల్ రెండో తారీఖున ఈ ఇళ్ల ఇళ్ల స్థలాల యొక్క అర్జీలు, వ్యక్తిగత అర్జీలన్నింటినీ కూడా జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతూ ఉంది. ఈ సమర్పించేటువంటి దరఖాస్తులన్నింటినీ కూడా ఆన్లైన్ చేసి వాళ్ళ విచారణ జరిపించి అర్హులైనటువంటి పేదవారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెరిగినటువంటి ధరల రీత్యా పేదవాళ్ళు ఎవరూ కూడా ఒక గజం ఇంటి స్థలం కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ పేదలు అద్దెళ్లలో ఉంటూ చాలిని చాలినటువంటి ఆదాయాలతో సరైనటువంటి ఆదాయాలు లేక నెలకు ఐదు నుంచి ఆరు వేల రూపాయలు ఇళ్ల అద్దెలు కట్టలేక పేదలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు తక్షణమే పేదవారికి ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి పేదల సొంత ఇంటి కల నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.